Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వాస్తుశాస్త్రంలో simhadwaram కి ఉన్న ప్రాధాన్యత ఏంటో, simhadwaram దగ్గర ఎలాంటి దోషాలు ఉండకూడదు, simhadwaram కి వేటిని వేలాడదీస్తే ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో ఒక ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. simhadwaram కి ప్రత్యేకమైన స్థానం చెప్పారు. ఎప్పుడైనా సరే simhadwaram కి ఎదురుగా మెట్లు రాకూడదు. మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా మెట్లు వస్తే అది పెద్ద వాస్తు దోషం. మెట్లు స్టార్టింగ్ కూడా మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా రాకూడదు. simhadwaram కి ఎదురుగా మెట్లు స్టార్టింగ్ కూడా రాకూడదు. ఇంట్లో మెట్లు పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ బేసి సంఖ్యలో పెట్టుకోవాలి, అంటే ఆడ్ నెంబర్లో మెట్లు పెట్టుకోవాలి. మెట్లు ఎక్కేటప్పుడు కూడా కుడి పాదం ముందు పెట్టి మెట్లు ఎక్కాలి. అలాగే మెట్లు ఎప్పుడు తూర్పు నుంచి పడమర వైపు వెళ్ళేలాగా లేదా ఉత్తరం నుంచి దక్షిణం వైపు వెళ్ళేలాగా ఇంట్లో మెట్లు కట్టుకోవాలి. అలాగే simhadwaram కి ఎదురుగా లిఫ్ట్ రాకూడదు, లిఫ్ట్ గేటు కూడా రాకూడదు. మెయిన్ ఎంట్రన్స్ simhadwaram కి ఎదురుగా లిఫ్ట్ వస్తే దోషం. అలాగే మెయిన్ ఎంట్రన్స్ simhadwaram కి ఎదురుగా డైనింగ్ టేబుల్ కూడా ఉండకూడదు. చాలామంది ఇంట్లోకి ప్రవేశించగానే సరిగ్గా ఎదురుగా డైనింగ్ టేబుల్ పెట్టుకుంటారు. మెయిన్ ఎంట్రన్స్ simhadwaram కి ఎదురుగా డైనింగ్ టేబుల్ ఉంటే అది వాస్తు దోషం. simhadwaram కి ఎదురుగా డైనింగ్ రూమ్ ఉండకూడదు. కాబట్టి వాస్తుశాస్త్రంలో simhadwaram కి చాలా ప్రాముఖ్యత ఉంది. simhadwaram మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా లిఫ్ట్ రాకూడదు, మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా మెట్లు రాకూడదు, మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా డైనింగ్ టేబుల్ ఉండకూడదు. ఇవి ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ ఇలాంటివి పాటించడం వీలు కానప్పుడు ఏం చేయాలి? simhadwaram కి ప్రత్యేకమైన వస్తువులతో మూటలాగా కట్టాలి. అప్పుడు simhadwaram కి ఉన్న దోషాలు తొలగిపోతాయి. సహజంగా తూర్పు, పడమర, ఉత్తరం ఈ సింహద్వారాలు యూనివర్సల్గా ఉన్నా పెద్దగా దోషం ఉండదు. దక్షిణ simhadwaram మాత్రం అందరికీ పడదు, కొంతమందికే పడుతుంది. దక్షిణ simhadwaram ఉన్న ఇంట్లో, అంటే దక్షిణ simhadwaram ఎవరికైనా పడితే వాళ్ళకి అదృష్టం బాగుంటుంది, సిరెత్తుకుంటుంది, ధనం వస్తుంది. కానీ ఆరోగ్య సమస్యలు మాత్రం ఉంటాయి. ఎంత బాగా సౌత్ ఫేసింగ్ కలిసి వచ్చినా సరే హెల్త్ ఇష్యూస్ మాత్రం కొద్దిగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా తూర్పు, పడమర, ఉత్తరము మీరు ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. అలాగే simhadwaram బట్టి, మెయిన్ ఎంట్రన్స్ని బట్టి ప్రత్యేకమైన వస్తువులు మూటలాగా కట్టుకుంటే కనుక simhadwaram కి ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఎవరైనా తూర్పు simhadwaram ఉన్న ఇళ్లల్లో ఉంటే, తూర్పు ఫేసింగ్ ఉన్న ఇళ్లల్లో ఉంటే ఆ ఇంటికి దోషాలు పోవాలంటే ఆదివారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు గోధుమలు, గుప్పెడు బియ్యము, కొద్దిగా కర్పూరం వేసి మూట కట్టి ఆ మూట మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయాలి. అప్పుడు తూర్పు simhadwaram ఉన్న ఇంటికి ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. అలాగే పడమర simhadwaram ఉన్న ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఆ పడమర simhadwaram ఉన్న ఇంటికి ఉన్న దోషాలు పోవాలంటే ఏం చేయాలి? శనివారం రోజు ఒక నీలం రంగు వస్త్రం తీసుకోవాలి, బ్లూ కలర్ క్లాత్ తీసుకోవాలి. ఆ నీలం రంగు వస్త్రంలో గుప్పెడు బియ్యం వేయాలి. గుప్పెడు బియ్యం ఎంత బరువు ఉంటుందో అంతే బరువున్న పత్తి గింజలు వేయాలి. కొద్దిగా కర్పూరం వేయాలి. మూట కట్టి ఆ మూట వేలాడదీయాలి. వేలాడదీస్తే పడమర simhadwaram ఉన్న ఇళ్లలో వాస్తు దోషాలు తొలగిపోతాయి. కొంతమంది ఉత్తర simhadwaram ఉన్న ఇళ్లలో ఉంటారు, ఉత్తర ఫేసింగ్ ఇళ్లలో ఉంటారు. ఉత్తర simhadwaram ఉన్న ఇంటికి ఉన్న దోషాలు పోవాలంటే ఏం చేయాలి? బుధవారం రోజు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రం తీసుకోండి, గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. ఆకుపచ్చ రంగు వస్త్రంలో గుప్పెడు పెసలు వేయండి, గుప్పెడు బియ్యం వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి. మూట కట్టి ఆ మూట వేలాడదీయండి. ఉత్తర simhadwaram ఉన్న ఇంటికి ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా తూర్పు simhadwaram, పడమర simhadwaram, ఉత్తర simhadwaram ఉన్న గృహాల్లో నివసించే వాళ్ళు ఈ ప్రత్యేకమైన వస్తువులతో మూటలు వేలాడదీస్తే మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారానికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటికి ఉన్న వాస్తు దోషాల నుంచి బయటపడచ్చు. మ్యాక్సిమం దక్షిణ simhadwaram ఉన్న ఇళ్లల్లో ఉండకండి. ధనపరంగా కలిసి వచ్చినా సరే దక్షిణం యమస్థానం కాబట్టి ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒకవేళ దక్షిణ simhadwaram ఉన్న గృహంలో ఉంటే అప్పుడు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి మంగళవారం పొద్దున ఆరు నుంచి ఏడు మధ్యలో అలోవెరా కలబంద తలకిందులుగా వేలాడదీయండి. అలాగే మంగళవారం పొద్దున ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక కేజీ పటిక ఎర్ర వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు వేలాడదీయండి. బూడిద గుమ్మడికాయ అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే వేలాడదీయండి. ఈ మూడు కట్టుకుంటే దక్షిణ simhadwaram ఉన్న గృహంలో ఉన్న పెద్దగా ఇబ్బందులు ఉండవు. సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఉన్నవాళ్ళు దక్షిణ simhadwaram మీద తడి గంధంతో కానీ సింధూరంతో కానీ స్వస్తిక్ గుర్తు వేసుకోండి. వీలైతే ఒక స్వస్తిక్ వేలాడదీయండి. అప్పుడు కూడా చాలా వరకు సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్కు ఉన్న దోషాలు తొలగిపోతాయి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.